హాయ్ అండి. Welcome back to my channel. చూస్తున్నారు కదా! ఇది పెరవలి. యాక్చువల్‌గా పెరవలి మించి మనం డీమార్ట్‌కి వెళ్తున్నాం. సో, దాని గురించి అని మీకు వీడియో తీస్తున్నాను. మనం బండి మీద వెళ్ళడం వల్ల కొంచెం ఫాస్ట్‌గా వెళ్తున్నామండి. యాక్చువల్‌గా ఇప్పుడు మనకి చూస్తున్నారు కదా! ఇవన్నీ కూడా ఇక్కడ ఫ్లైఓవర్ దగ్గరండి. ఆహ్, ఇప్పుడు మనకి ఫోర్ థర్టీ త్రీ థ త్రీ థర్టీ అవుతుందండి టైమింగు. సో, మీరే చూస్తున్నారు కదా! సమ్మర్ అయితే బీభత్సంగా ఉంది. వర్షం పడితే అదే రకంగా పడుతుంది. లేదంటే సమ్మర్ చాలా టూ మచ్‌గా కాస్తుందండి. సో, మీరే చూస్తున్నారు కదా! ఇక్కడైతే వంతెన దగ్గర అయితే పువ్వులు చేతి మీద వేసుకుని అమ్ముతారు. చాలామంది అయితే తీసుకుంటూ ఉంటారు వాళ్ళ దగ్గర బేరాలు అడిగి మరి. ఎందుకంటే కొంచెం మనం వీలుగా ఉంటుందండి. ఫ్లైఓవరు చూస్తారు కదా! ఇప్పుడు మనం డీమార్ట్‌కి వెళ్తున్నాం. డీమార్ట్ తెలియని వాళ్ళు ఎవ్వరూ ఉండరు తణుకులో. సో, చాలా ఫేమస్ అయిందండి డీమార్ట్. ఎందుకంటే ఎక్కువ మెంబర్స్ అది వెళ్తూ ఉంటారు. ఏ ఒక షాపింగ్ మాల్ షాపింగ్ చేస్తూ ఉంటారు. అండ్ బట్ ఆఫర్స్ కూడా చాలా చాలా బాగా ఎక్కువ పెట్టారండి. ఎవరైనా ఇప్పుడు తణుకులో ఉంటే, తణుకు దగ్గరగా ఉంటే డీమార్ట్ అన్నది కంపల్సరీ వెళ్ళండి. ప్రతిదీ కూడా మనకు ఆఫర్‌లోనే పెట్టారండి. సో, టైమింగ్ కూడా ప్రతి ఒక్కరికి తెలుసు కదండి. ఛానల్ అందరూ కూడా చూసి వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. సో, ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవుతుందని వీడియో నేను పెడుతున్నాను. సో, డెఫినెట్గా అన్నది వీడియో అన్నది మీరు లైక్ అన్నది చెయ్యండి. సో, చూస్తున్నారు కదా! పంట పొలాలు అండ్ మొక్కలు అవి ఇవి ఎలాగో అండ్ ఇటుకలు కూడా తయారు చేస్తారండి ఇక్కడ. మీరే చూస్తున్నారు కదా! ఈ ఇప్పుడు అంతా కూడా భలే ఉంటుంది కదండి. ఎందుకంటే మనకి ఇదేమో ఆరోగ్యశ్రీ హాస్పిటల్ అండి. మనం పెరవలు దాటేసాక మనము తెలుసు కదా ప్రతి ఒక్కరికి తణుకు. సో, ఇవైతే చూస్తున్నారు కదా! కళ్ళజోళ్ళు అవి బయట పెట్టి అమ్ముతుంటారు. వాళ్ళు అంటే మనకి ఎక్కడైనా బండి మీద వెళ్ళినప్పుడు మనకి కళ్ళకి దుమ్మది పడితే ఆ కళ్ళజోళ్ళు అనేవి వాడొచ్చండి. చాలా పాపం వాళ్ళు కూడా చాలా కష్టపడతారు కదా! సో, వాళ్ళ దగ్గర తీసుకోవడం వల్ల వాళ్ళకి ఏదో ఒక రూపాయి ఎంతో ఒక లాభం వస్తుందండి. దయచేసి ఎవరైనా బండి మీద వెళ్ళినప్పుడు కంపల్సరీ వాళ్ళ దగ్గర కళ్ళ జోళ్ళు అండ్ టోపీలు అవి తీసుకుంటూ ఉండండి. పాపం మార్నింగ్ నుంచి వాళ్ళు ఈవినింగ్ దాకా అలా కష్టపడుతూ ఉంటారు చెట్టు కింద. సో, మనం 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 ఎలాగ సాయం చేయకపోయినా మనం ఈ రకంగా ఒక వస్తువు కొనుక్కోవడం వల్ల వాళ్ళకి ఏదో హెల్ప్ అన్నది అయినట్టుగా ఉంటుంది. మనకి కూడా మంచిగా ఉంటుందండి. సో, చూస్తున్నారు కదా! పంట పొలాలు అండ్ సో అండ్ సో ఇప్పుడు మనకి భలే ఉంది కదండి. మన విలేజ్ విలేజే కదండి. ఏదైనా కూడా మనకి తణుకులో అయితే తణుకులో అయితే ఇటువంటి ఏముండదు. యాక్చువల్గా ఇది పెరవల మించి కాబట్టి మనం ఇక్కడ తో అది సో, మీరే చూస్తున్నారు కదా! ఆల్రెడీ ఇప్పుడు డీమార్ట్‌కి దగ్గరలో ఉన్నాం మనం. ఇప్పుడు ఇక్కడ అంతా కూడానండి మెకానిక్ సంబంధించి చేస్తున్నారు. ఇక్కడ అంతా సేల్ అంతా కూడా చాలా పచ్చగా ఉన్నాయి. కోతకొచ్చినాయి అంటారు కదా! సేలు అలాగండి. సో, వరి కోతకొచ్చింది అంటారు కదా! అలాగా మీరే చూస్తున్నారు కదా! భలే ఉంటది కదండి. మనం బండి మీద వెళ్ళినప్పుడు ఇవన్నీ చూస్తూ ఉంటే మనం హ్యాపీగా ఫీల్ అవుతాం. ఎంత టెన్షన్స్ ఉన్నా కూడా మనం అవన్నీ మర్చిపోతూ ఉంటాం కదండి. సో, మీరే చూస్తున్నారు కదా! భలే ఉంది కదా!
అప్పుడే మనం దగ్గరలో వచ్చిందండి డీమార్ట్. సో మీరే చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చింది. సో.